రైతన్నలకు నమస్తే. పండించే రైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నామండి. అసలు పెసరకు మినుముకు నీటి తడులు ఎప్పుడు ఇవ్వాలి? ఇది రైతులకు పెద్ద సమస్య. ఇది అసలు ఏ టైంలో వాటర్ ఇవ్వాలి, ఏ టైంలో ఫ్లవర్ టైంలో వాటర్ వేయడం వల్ల ఫ్లవర్ డ్రాప్ అవుతుందా, ఖాతా డ్రాప్ అవుతుందా, అసలు తడి ఇవ్వాలా వద్దా, ఇవన్నీ సమస్యలకు ఈరోజు మనం చెక్ పెట్టబోతున్నాం. అది ఎలాగో చెప్తాను, క్లియర్గా వినండి, వీడియో మొత్తం చూడండి. మీకు క్షుణ్ణంగా వీడియో మొత్తం చెప్తాను. క్లియర్గా మొత్తం చూసినట్టయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. మీకు తెలిసి ఉండొచ్చు, మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. అందులో నేను చెప్పే దాంట్లో ఒకటి ఉండొచ్చు, కానీ వీడియో మొత్తం చూడండి, మంచి క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇది పెసర పంట. ఈ పెసర పంట ఇప్పుడు వచ్చి వేసి 60 రోజులు అవుతుంది అనుకో. ఈ కాలువ వెంట ఎప్పుడు వాటర్ వెళ్తుందండి. ఈ కాలువ వెంట కింద వరి మాగాణంలోకి వాటర్ వెళ్తుంది. చూడండి అస్సలు ఎలా గుర్తు, ఈ వాటర్ ఎప్పుడు 24 గంటలు పక్కకి వెళ్తుంది. ఖాతా చూడండి ఎంత గుత్తులుగా గుత్తులు గుత్తులుగా బ్రహ్మాండమైన ఖాతా. ఫ్లవర్ చూడండి, అసలు కాలువ పక్కనే ఉన్నది. ఇది ఒకే చెట్టు చూడండి, ఖాతా ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి. చూడండి అసలు నీటి తడి వల్ల ఫ్లవర్ డ్రాప్ అవుతుంది పెసర్లో, ఖాతా డ్రాప్ అవుతుంది అనేది నాకు తెలిసి అపోహనే. నేను గమనించిన దాంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఫ్లవర్ అయినా ఫుల్గా ఫ్లవర్ ఫుల్గా వస్తుంది, ఖాతా ఎండిపోతుంది, ఖాతా ఉన్నది, ఫ్లవరింగ్ ఉన్నది. చూడండి ఒక ఫ్లవర్ వస్తుంది, బ్రహ్మాండమైన దిగుబడి వస్తుంది. వాటర్ ఏంటంటే రైతులకు పెద్ద సమస్య వాటర్ పెట్టడమే. అసలు వాటరు మనం విత్తనం వేస్తాం, 20-25 రోజుల వరకు వాటర్ పెట్టరు. నేను మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. చూడండి ఖాతా చూడండి, ఎంత బ్రహ్మాండమైన ఖాతా చూడండి. చూడండి అసలు ఇది ఒకే చెట్టు చూడండి, ఒకే చెట్టు, ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తా, వీడియో కంటిన్యూ చేయండి. ఇది వాటర్ పెట్టిన పొలం, అంటే 24 అవర్స్. ఇది చూడండి, ఇది ఒకే చెట్టు ఎలా ఉంది చూడండి. మీకు చూపిస్తాను, ఈ చెట్టుని మొదలతో సహా చూపిస్తాను చూడండి.
ఇది ఒకే చెట్టు, 3 బ్రాంచెస్ వచ్చినాయి, తర్వాత బ్రాంచెస్ వచ్చినాయి. ఇది ఒకే చెట్టు, వాటర్ పక్కనే ఉంటుంది చూడండి. దీనికి కాయలు ఈజీగా మనం కౌంట్ చేయలే టైం లేదు, కానీ ఈజీగా 250-300 ఎబోనే ఉంటాయి ఈజీగా కౌంట్ చేస్తే. ఇంకా ఫ్లవర్ ఉన్నది అంటే మనం పెసర పంటల్లో వాటర్ పెట్టడం వల్ల ఎంత దిగుబడి వస్తుంది అనేది మనకు ఎగ్జాంపుల్. మీకు ఇంకో ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది వాటరు నిరంతరం వాటర్ పారే ఏరియా. ఇక్కడ కొంచెం మిర్ర అంటే వాటరు మనం పెట్టిన పారని ఏరియా, అంటే కొంచెం ఎత్తుగా ఉండే నేల. సేమ్ టైంలో పంట వేసాం. రైతులు అందరికీ దిగుబడి రావట్లేదు అని అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా. అది వాటర్ వెళ్ళే నేల. ఇక్కడ కొద్ది ఏరియా మాత్రం వాటరు అప్పుగా ఉండడం వల్ల వాటర్ ఎక్కదు ఇక్కడికి. ఇక్కడ పంటను చూడండి, మీకు చెట్టుకు 30, 40, 30 నుంచి 40 కాయలు ఉంటాయి. ఇక్కడ ఫ్లవర్ అయిపోయింది, కాయని బ్లాక్ అయిపోయింది, పచ్చకాయ అనేది చాలా తక్కువ ఉంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, వాటర్ పెట్టని నేలలో, తక్కువగా ఉన్న నేలలో కనీసమైన, నేను చెప్పి నా అనుభవం, షేర్ చేస్తుందంటే, మనకు మెట్ట నేలలో అయితే బాగా మెట్ట ఉండే నేల, భూమి తడిపెట్టంగానే వారం రోజులు ఎండిపోయే నేలలో 10 నుంచి 15 రోజులలో నీళ్ళు పెట్టాలి. పెట్టినట్టయితే మీకు ఈ పరిస్థితి రాదు. దీని నీరు ఎక్కడ లేదు కాబట్టి ఇది ఇక్కడితో కాపు అయిపోయింది. దీనివల్ల మనకి తక్కువ దిగుబడి వస్తుంది. అది మనం ప్రతి 15 రోజులకు మెట్ట నేలలో, అది బాగా బంక నేలలో కానీ బాగా తేమున్న నేలలో అయితే బాగా భూమి నెర్రలు వాసేటట్టు ఉన్నప్పుడు, భూమి నెర్రలు అంటే లైట్ పగుళ్ళు వచ్చేటప్పుడు మాత్రమే నీరు పెట్టుకోండి. పెట్టుకుంటే మంచి దిగుబడి వస్తుంది. ఎప్పుడే కానీ చెట్టు వాడి బాగా ఎండకు దెబ్బతిన్న తర్వాత వాటర్ పెట్టకండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే చెట్టు మళ్ళీ ఎనర్జీ రీబూస్టింగ్ కావడానికి చాలా టైం పడుతుంది. దానివల్ల పంట టైము మనం ఒక 60 రోజుల క్రాప్ వచ్చి పంట వేసుకుంటాం, 70 రోజులు వచ్చి పంట టైం అయిపోయే కొద్దీ మనకు గ్రోత్ అనేది టైం ఉండదు, చెట్టు ఎండిపోతుంటుంది, వచ్చిన దిగుబడితోనే సరిపెట్టుకుంటుంది. దానివల్ల మనకు ఎక్కువ దిగుబడి రాదు. అందుకే రైతులందరికీ నేను నా అభిప్రాయం చెప్పేది ఏంటంటే, మ్యాక్సిమం పెసర కానీ మినుము కానీ ఈ పంటలు వేసేటప్పుడు కనీసం మెట్ట నీళ్ళలో అయితే 15 రోజులకు, అదే బాగా తేమ ఉన్న నీళ్ళలో అయితే నెలకు ఒక్కసారైనా వాటర్ పెట్టుకోండి.
మొక్క వారిపోవద్దు. అంటే నీరు లేకపోతే మనం మధ్యాహ్నం టైంలో చూస్తే ఇట్లా వాలిపోతుంది. అంటే దిగాలుగా మనం ఫీవర్ వస్తే మనం ఎలా ఉంటామో చెట్టు గిన్నె అలాగే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ రాకముందుకే మనం వాటర్ పెట్టినట్టయితే అస్సలు నెంబర్ 1 దిగుబడి వస్తుంది. రైతులు చాలా ఈ నీటి విషయాల్లో పెద్దగా లెక్క చేయరు. దిగుబడి రావట్లేదు అంటే ఎలా వస్తుంది దిగుబడి చెప్పండి? చెట్టుకి ఎనర్జీ కావాలి కదా, బాగా బలం ఉంటేనే వస్తుంది. ఇది చూడండి, ఇది ఇంత కాపు వచ్చింది. అక్కడేమో ఎగ్జాంపుల్ చూపించిన దగ్గర మీకు అయిపోయింది, అక్కడ పంట అయిపోయింది. ఇక్కడ కాయ బ్లాక్ అవుతుంది, ఫ్లవర్ వస్తుంది, పిందె ఉన్నది. ఈ విధంగా మనం పంట నీకు రెగ్యులర్గా వాటర్ పెట్టమని చెప్పట్లే, కానీ మనకు కుదిరినప్పుడు కనీసమైన 10-15 రోజులకు వాటర్ పెట్టమని నేను చెప్తున్నా. పెట్టడం వల్ల చాలామంది అంటారు మన పంట టైంలో, ఫ్లవర్ టైంలో వాటర్ పెట్టడం వల్ల ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. కింది నుంచి భూమి నుంచి వాటర్ వేయడం వల్ల ఫ్లవర్ డ్రాప్ కాదు, ఫ్లవర్ ఇంకా మంచిగా వస్తుంది, ఫ్లవర్ గట్టిగా ఉంటుంది, దానివల్ల ఫ్లవర్ డ్రాప్ కాదు. అది ఎప్పుడు డ్రాప్ అవుతుంది అంటే మురుగునీరు నిలబడకూడదు. ఇది ఎప్పుడు పారుతుంది, పక్కన నీరు నిలబడకూడదు. నిలబడినట్టయితే 2 రోజులు, ఒక రోజు మించి 2 రోజులు నిలబడినట్టయితే చెట్టు ఎర్రపడి ఫ్లవర్ని డ్రాప్ చేస్తుంది, వదిలేస్తుంది. అంటే దానికి ఎంత తినాలో అంతే తినాలి, కానీ ఎక్కువ తిన్నప్పుడు ఆయాసం అవుతుంది కదా మనకి. అదేవిధంగా దానికైనా అలా డ్రాప్ చేస్తుంది. అదే నీరు నిలవకూడదు, నిలిచే నీళ్ళలో వేయకూడదు. అట్లా దాన్ని బట్టి మనం మంచిగా వాటర్ మెయిన్ నీరేనండి. మనం నీరు మంచిగా ఉపయోగించుకోవడం వల్ల నీకు విపరీతమైన కాత పూత. ఇది ఒకే చెట్టు చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో. మిత్రులారా, రైతులందరికీ నేను మనవి చేసుకునేది ఒకటి, మనం వ్యవసాయం చేసేది చాలా కష్టపడి అప్పులు చేసి చాలా ఇబ్బందులతో, వ్యవసాయం అనేది చాలా ఇబ్బందులతో కూడినది. అన్ని బిజినెస్లేమో లాభాల కోసం ఏదో ఎంతో అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంతో అంత లాభం వస్తుంది. కానీ వ్యవసాయం అనేది నువ్వు పెట్టిన డబ్బులు వస్తాయి అనేది కానీ కళ. అది మనకు సరైన, మనకు అన్ని సమయాల్లో అన్ని మందులు స్ప్రే చేసినా ఒక్కసారిగా వర్షం వచ్చిందో తుఫాన్లు వచ్చు, అకాల వర్షాల వలన చూడ్చుకుపోతుంది. ఆ నష్టాన్ని మనం తిరిగి పొందడానికి చాలా టైం పడుతుంది. ఆ 1 ఇయర్లో మనం నష్టపోయింది మళ్ళీ దాన్ని కూర్చుకోవడానికి 2-3 సంవత్సరాలు పడుతుంది. మళ్ళీ 2-3 సంవత్సరాల్లో మళ్ళీ ఒక తుఫాన్ వచ్చిందా, ఇదే మన మనిషి, మన రైతు జీవన విధానం ఇది. మనం లాభాల కోసం చేయము, మనం చేయాలి కాబట్టి చేస్తాము. అందుకనే నేను రైతులకు అందరికీ మనవి చేసుకునేది అంటే చిన్న చిన్న విషయాలలో కాంప్రమైజ్ కాకండి. పంట విషయంలో ఆ చిన్న చిన్న నిర్ణయాలు తీసుకోకపోవడం వల్లనే మనం అధిక దిగుబడి నష్టపోతాము. కనుక మీరు మంచి పంటని జాగ్రత్తగా కాపాడుకోండి, మంచి లాభాలు పొందండి. నేను ఒక రైతుగా నేను కోరుకునేది మీ నుంచి అంతే. Thank you friends. నీకు నెక్స్ట్ వీడియోలో మరో వీడియోలో మీకు చెప్పేదంటే 607 LGG 630 వీటి మధ్యన తేడా ఏంటి, ఇది ఏది ఎక్కువ దిగుబడి వస్తుంది, ఈ రెండింటి మధ్యన తేడా ఉంది, అసలు సీడు ఈ రెండు వీటి సీడు మధ్యన విత్తనం మధ్యన తేడా ఏంటి, అది ఎంత కాపు వస్తుంది, ఇది ఎందుకు కాపు వస్తుంది, ఎందుకు తక్కువ దిగుబడి వస్తుంది. 607 వేసినా 630 వేసినా నాకు 2 క్వింటాలు అవ్వట్లేదండి, 5 క్వింటాలు అవ్వట్లేదండి, అసలు దిగుబడి ఎందుకు రావట్లేదు, సీడ్ నాణ్యత లో ప్రాబ్లం ఉందా, అసలు పొలంలో ప్రాబ్లం ఉందా, అసలు ఎందుకు వస్తుంది అనేది నేను ఆ వీడియోలో నెక్స్ట్ వీడియోలో మీకు చాలా క్లియర్గా చెప్తాను, వినండి. నా ఛానల్ని ఫాలో కావండి. మీకు ఇలాంటి విషయాలు చెప్పడానికే నేను ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది, ఏదో లాభాల కోసం కాదు. ఎందుకంటే నేను పొందిన లాభాలని ప్రతి రైతు పొందాలని నేను ఆశిస్తున్నాను. Thank you friends. మీరు నా ఛానల్ నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకున్నప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, యూజ్లెస్ అన్నప్పుడు వదిలేసేయండి. Thank you. జై హింద్, జై కిసాన్.